సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. telangana లో మరొక ఫ్రాడ్, బోర్డు తిప్పేసిన కంపెనీ, 700 కోట్లు టోకరా. మీరు ఇక్కడ చూసుకుంటే హైదరాబాద్లో భారీ మోసం వెలుగు చూసింది. పెట్టుబడుల పేరుతో డీజేజెడ్ అంటే డీకేజెడ్ టెక్నాలజీస్ కంపెనీ కోట్లాది రూపాయలు కాజేసి బోర్డు తిప్పేసింది. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు అంటూ ప్రజల నుంచి పెట్టుబడులు సేకరించి 700 కోట్లు దోచుకెళ్ళిందనమాట. మనకి అయితే హైదరాబాద్ వ్యాప్తంగా 18,000 మంది బాధితులు ఈ కంపెనీ వాళ్ళలో చిక్కుకోగా 3 రాష్ట్రాల్లో మొత్తం 55,000 మందికి పైగా బాధితులు ఉన్నట్లు సమాచారం. దీంతో వందలాది మంది బాధితులు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు చేరుకున్నారు. తమ బాధను తెలియజేసేందుకు మీడియా ముందుకైతే వస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక బిగ్ ఫ్రాడ్ అయితే జరిగింది telangana లోని, హైదరాబాద్లోని. చాలామంది telangana వాసులు మిగిలిన వారు కూడా నష్టపోవడం అయితే జరిగిందనమాట. సో అందుకే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అధికంగా వచ్చే లాభాల కోసం ఆశపడద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో చూడాలి మరి ఎలా పట్టుకొని ఎలా డబ్బులు సెటిల్ చేస్తారు ఏంటనేది. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.